యేసు సిలువలో పలికిన ఏడు మాటలలో రెండవ మాట లూకా ఇరవై మూడు నలభై రెండు నలభై మూడు. ఆయన చూ ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యమునకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. సిలువలో యేసు పలికిన ఏడు మాటలలో రెండవ మాట. మన రక్షకుడైన యేసుక్రీస్తు పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను. లూకా ఇరవై మూడు నలభై మూడు. యేసు మరియు ఇద్దరు దొంగలు సిలువ వేయబడినప్పుడు ఒక దొంగ అంటున్నాడు, యేసు నిన్ను నీవు రక్షించుకుని మమ్ములను రక్షించుము అని గర్వముతో అన్నాడు. మరొక దొంగ అంటున్నాడు, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. ఈ పశ్చాత్తాపముతో కూడిన మాట వలన నరకమునకు వెళ్ళవలసిన ఇతడు వెంటనే రక్షింపబడ్డాడు. ఆఖరి నిమిషంలో రక్షించబడి ప్రపంచంలోనే అదృష్టవంతుడయ్యాడు. బహుశా నీకు ఆ ఆఖరి నిమిషం ఇదేనేమో ఒక్కసారి ఆలోచించు. పాపంలో జీవిస్తూ మరణిస్తే నరకమునకు వెళ్తావు. ఆ నరకంలో అన్ని అగ్ని ఆరదు, పురుగు చావదు. మారు మనస్సు పొందుకొని రక్షించబడితే పరదైసునకు వెళ్తావు. ఏ స్థలములో వెళ్ళాలనుకుంటున్నావో నీ నిర్ణయములో ఆధారపడి ఉంది.